మరి మనం అందరం కూడా మన తల్లిదండ్రులను ప్రేమిస్తున్నాం, అవునా అండి? తల్లిదండ్రులు ప్రేమించే వాళ్ళు ఎవరు చెప్పండి? ఏంటి చేతులు లేకట్లేదు? అంటే తల్లిదండ్రులు కూడా ప్రేమించరా మీరు? ఏమండి, తల్లిదండ్రులు కూడా ప్రేమించరా? నేను వెళ్ళిపోతున్నా, తలుపులు తెరిచే ఉన్నాయి. తల్లిదండ్రులు కూడా ప్రేమించరా మీరు? ప్రేమించే వాళ్ళు చేతులు పైకెత్తండి. మీ భర్తలు ప్రేమిస్తారా? మీ భార్యను ప్రేమిస్తారా? మీ పిల్లలు ప్రేమిస్తారా? ప్రేమిస్తారండి? మరి ప్రేమంతా కూడా వీళ్ళకి ఇస్తారు, బాగానే ఉంది. అందరికంటే అన్నిటికంటే ఎక్కువగా దేవుణ్ణి ప్రేమించగలగాలి ప్రియులారా. దేవునికి స్తోత్రం. దేవుణ్ణి ప్రేమించకుండా, ప్రభువుని ప్రేమించకుండా, యేసయ్యను ప్రేమించకుండా నువ్వు ఈ ప్రేమలలో ఏ ప్రేమ కూడా మీకు దక్కదు ప్రియులారా. దేవుణ్ణి ప్రేమించగలిగితేనే అప్పుడు తల్లిదండ్రుల ప్రేమ నీకు దక్కుతుంది, భార్య భర్త ప్రేమ దక్కుతుంది, భర్తకు భార్య ప్రేమ దక్కుతుంది. ఇవన్నీ కూడా ప్రేమలు దక్కాలంటే ప్రియులారా ముందు దేవుణ్ణి ప్రేమించగలగాలి ప్రియులారా. అన్నిటికంటే ఎక్కువైంది దేవుని యందు ప్రేమ కలిగి ఉంటామే. అర్థమైందే పాయింట్? లోకం యొక్క మర్మం అండి ఇవన్నీ కూడా, బైబిల్ మర్మం ఇదంతా కూడా. ఎందుకు కుటుంబాలు చెల్లా చెదిరిపోతుందో తెలుసా? కుటుంబాలు విడిపోతున్నాయి ఏంటో తెలుసా? కుటుంబాలు విడిపోయి నేనున్నాను నేనున్నాను పారిపోతున్నారు ఒకళ్ళు, ఎందుకు తెలుసా? పిల్లలు తన మాట వెనక ఇష్టం వచ్చిన దారిలో పోతున్నారు, ఎందుకో తెలుసా? పిల్లలు తన మాట వెనక ఇష్టం వచ్చిన దారిలో పోతూ ఉన్నారు, ఎందుకో తెలుసా? భార్య తన మాట భర్త మాట వెనక అతను ఆమెకి ఇష్టం వచ్చినట్టు చేస్తా ఉంది, ఎందుకో తెలుసా? భర్త అనేకమైన అలవాట్లలో పడి కుటుంబాన్ని పోషించలేకుండా ఉన్నాడు, ఎందుకో తెలుసా? ఇవన్నీ కారణాలు ఎందుకో తెలుసా అండి? నువ్వు దేవుణ్ణి ప్రేమించట్లా, నువ్వు దేవుణ్ణి ప్రేమించట్లా. నువ్వు గాఢంగా దేవుణ్ణి ప్రేమిస్తే అన్నిటికంటే కంటే అందరికంటే ఎక్కువగా దేవుణ్ణి ప్రేమించగలిగితే ప్రియులారా, నీ భర్త నిన్ను ప్రేమిస్తాడు, నీ భార్య నిన్ను ప్రేమిస్తూ ఉంది, నీ పిల్లలు నిన్ను ప్రేమిస్తారు. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇది దాని కిటుకు, ప్రేమలో ఉన్న కిటుకు. ఈ లోకంలో ఉన్న బంధువులు కానీ ఎవరన్నా కానీ సొంత వాళ్ళు కానీ ప్రేమించాలి అంటే ముందు దేవుణ్ణి నువ్వు ప్రేమించాలి. నువ్వు దేవుణ్ణి ప్రేమించకపోతే ఈ ప్రేమలన్నీ నీకు దక్కవు. కుటుంబాలు చల్లా చెదిరైపోతున్నాయి ప్రియులారా. లోకంలో ఎంతోమంది ఉన్నారు అట్టటి వాళ్ళు. మీరు ఎంక్వైరీ చేయండి కావలిస్తే. దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. అర్థమైందా? ఏమర్థమైంది? ఏమర్థమైంది? సెంట్రల్ ఐడియా ఏమర్థమైంది? దేవుణ్ణి ప్రేమించాలి. దేవుణ్ణి అందరికంటే అన్నిటికంటే దేవుణ్ణి ప్రేమించాలి. అప్పుడు మీ జీవితము మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుని ప్రేమ ఎప్పుడైతే కుంటుపడుద్దో మీ జీవితాలు కూడా అప్పుడే కుంటుపడతాయి. అర్థం చేసుకోండి, అర్థం చేసుకోండి. ఈ భావాలు మీకు బయట ఎక్కడ దొరకవు మీకు. ఎన్ని గొప్ప గొప్ప మీటింగులు పెట్టుకున్నా ఎవరు పెట్టినా ఈ పాయింట్లు ఎవరు చెప్పడు నీకు. చెప్తే వాళ్ళకి చెప్పినోడికి నష్టం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. అట్లాగే దేవుణ్ణి ప్రేమించే ఒక స్త్రీ ఆయన పాదాల దగ్గరకు వచ్చి తన జీవితం అంతా కూడా, జీవితంలో చేసిన తప్పులన్నీ కూడా ఆయన పాదాల ముందు పెట్టేసింది. ఆయన పాదాల ముందు పెట్టేసింది ఆయన్ని దేవుణ్ణి ప్రేమించి. అప్పుడు ఏమైంది? యేసు ప్రభు వారు ఏమన్నారు చెప్పండి? ఇది చెప్పండి, మీరు మర్చిపోయేదాన్ని మీరు చెప్పాలి. నీవు సంపూర్ణంగా నువ్వు ప్రేమించావు కనుక నీ పాపములు పూర్తిగా క్షమించబడి ఉన్నాయి. హల్లెలూయా, ప్రైజ్ the lord.
Praise the Lord.
మనం అందరికంటే అన్నిటికంటే దేవుణ్ణి ప్రేమించగలిగితే ముందు ప్రియులారా మన పాపాలు కొట్టివేయబడతాయి కొత్త సంవత్సరంలో. దేవునికి స్తోత్రం. గడిచిన పాపాలు దేవుడు గుర్తు చేసుకోవడు, మనం గుర్తు చేసుకోకర్లా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, praise the Lord, praise the Lord.
Hallelujah. Praise the Lord. Praise the Lord.
అర్థమైందండి? మూడు విషయాల్లో చెప్పుకున్నాం ఇప్పుడు. ఏంటో ఈ మూడు విషయాలు? ఒకటి, యేసు ప్రభుని చూడాలనుకోవడం ద్వారా క్రీస్తు సంబంధులుగా మార్చబడతాం. రెండవది రెండవది యేసు ప్రభు కోసం ఎదురు చూచడం ద్వారా క్రీస్తు సంబంధిగా మార్చబడతాం. మూడవది యేసయ్యను ప్రేమించడం ద్వారా క్రీస్తు సంబంధిగా మార్చబడతాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. నా దోష క్రియలను సిలువపై మోసినావు, నాకు వచ్చు శిక్షను నీవు భరించినావు. నా దోష క్రియలను సిలువపై మోసినావు, నాకు వచ్చు శిక్షను నీవు భరించినావు. సమాధానకరమైన బలిని అర్పించినావు, సమాధానకరమైన బలిని అర్పించినావు. చివరకు మీ ఆత్మతో నన్ను నడుపుచున్నావు, చివరకు మీ ఆత్మతో నన్ను నడుపుచున్నావు. నా దైవమా, మహాదైవమా, నా ఎడల చూపిన ప్రేమానంతం, నా ఎడల చేసిన క్రియలు అనేకం, నా దైవమా. హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రార్థించుకుందాం. ప్రభు, మీ పాదాల వందనములు, స్తుతులు, స్తోత్రములు. పరిశుద్ధుడా మీకు వందనములు, పరిశుద్ధుడా మీకు స్తోత్రం ప్రభు. అయా తండ్రి, కొత్త సంవత్సరంలో ప్రభా అందరూ అనే బిడ్డలందరూ ప్రభు కూడుకొని ఉన్నారు నైనా, వందనాలు, స్తుతులు, స్తోత్రం ప్రభా. బిడ్డలపై మీ హస్తం ఉంచి మీకు సంబంధిగా ఏర్పరచుకునే శక్తిని వాళ్ళకు దయచేయండి. సమస్తాన్ని మీ చిత్తానుసారం నడిపించుకోమని ప్రార్థన అంతయు నజరేయుడైన యేసు ప్రభు దీవెన బ్రతిమలాడుకుని అడుగుతున్నాం తండ్రి. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు నామానికే చెందును కాక. హల్లెలూయా, praise the Lord, praise the Lord, praise the Lord.